Hi friends, this is Shiva from Tiger rule YouTube channel. Last time మన ఛానల్లో ఒక బాబు, ఇంటర్ బాబు తప్పిపోయాడని చెప్పి ఒక వీడియో పెట్టడం అయితే జరిగింది. ఆ బాబు రిటర్న్ వచ్చాక మళ్ళీ నేను వీడియో షూట్ చేస్తానని చెప్పాను. మనం అనుకున్న విధంగానే బాబు చాలా జాగ్రత్తగా ఇంటికి వచ్చాడు, తనకేమీ అవ్వలేదు. బట్ ఇలాంటి కేసెస్ ఇంతకుముందు ఆల్రెడీ మేము చూసాము. బాబు మిస్ అవ్వటం అంటే కొన్ని కొన్ని సీరియస్ ఇన్సిడెంట్స్ జరిగింది. మీ అందరికీ తెలుసు, నేను ఓన్లీ కామెడీ వీడియోసే చేస్తాను. బట్ మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నేను ఇప్పటివరకు అయితే జయవర్ధన్ కోసం మనీ డొనేషన్ కలెక్ట్ చేశాము. అండ్ ఈ బాబు తప్పిపోయాడని చెప్పి మనం వీడియో ఒకటైతే చేశాము. మనం పెట్టిన రెండు వీడియోస్ కూడా ఫార్వర్డ్ చేయాల్సిన మెసేజ్లు మనం ఇప్పుడు దానివల్ల ఒకరికి మంచి జరుగుతుంది. ఇప్పుడు జయవర్ధన్కి మనం వీడియో షేర్ చేయడం వల్ల మనం ఫండ్స్ కలెక్ట్ చేసాము. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 50,200 మన సైడ్ నుంచి, మన యూట్యూబ్ ఛానల్ నుంచి మన వీడియో పెట్టడం వల్ల అది జయవర్ధన్కి అందించాం. ఏదో చిన్న సహాయం అయితే మనం చేసాము. బట్ అంతకంటే విలువైనది ఏదైనా ఉందంటే మీరు ఇచ్చిన సపోర్ట్ అండ్ మీరు ఇచ్చిన బ్లెస్సింగ్సే బాబుని ఈరోజు చాలా జాగ్రత్తగా ఇంటికి తీసుకొచ్చాయి. అండ్ ఈవెన్ నేనైతే షాకింగ్ అసలు, ఎందుకంటే బాబుకి మేజర్ ఆపరేషన్స్ రెండు జరిగినాయి. బ్రెయిన్కి సంబంధించిన ఒక ఆపరేషన్, లివర్కి సంబంధించిన రెండు ఆపరేషన్ జరిగినప్పటికీ బాబు మీ బ్లెస్సింగ్స్తోనే చాలా అంటే చాలా జాగ్రత్తగా ఇంటికి వచ్చాడు. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకు. అండ్ మీతో ఈ విషయాన్ని షేర్ చేసుకోవడం కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నాకు. అండ్ ఇంటర్ బాబు ఎవరైతే తప్పిపోయాడో అతను కూడా చాలా జాగ్రత్తగా ఇంటికి వచ్చాడు మనం అనుకున్న విధంగానే. అండ్ చాలా thank you. ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మనం ఈ కామెడీ వీడియోస్తో పాటు ఇట్లాంటి ఏదైనా ఎమర్జెన్సీ హెల్ప్ ఏమైనా అవసరం ఉంటే మన ఛానల్ ఖచ్చితంగా ముందుకుంటుంది. మీరు చూడొచ్చు, మన ఛానల్ మీ సపోర్ట్ వల్ల 500 సబ్స్క్రైబర్స్ అయితే రీచ్ అయింది. అండ్ మళ్ళీ 1000 సబ్స్క్రైబర్స్ నా టార్గెట్. అతి తక్కువ టైంలో 1000 సబ్స్క్రైబర్స్కి రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much for your support and love. మీరు ఇచ్చే ప్రతి సపోర్టు నాకు మోటివేషన్లా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకా మంచి వీడియోస్ చేస్తాను, మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ తీసుకొస్తాను, అండ్ మంచి క్వాలిటీ ఉన్న వీడియోస్ కూడా తీసుకొస్తాను. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పటివరకు అయితే ఎలాంటి సపోర్ట్ అయితే ఇచ్చారో అలాంటి సపోర్ట్ ఇక ముందు కూడా ఉంటుంది అని చెప్పి కోరుకుంటున్నాను. Thank you so much. Bye.